మా దగ్గర ఇప్పుడు ఏదో జరుగుతుందనేది మాకు కూడా తెలీదు. ఇక్కడ చూడక్క, మళ్ళీ మ్యాచింగ్, ఎందుకంటే నువ్వు తెల్లదాన్ని, నేను కర్రదాన్ని.
హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She is Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇవాళ వీడియోలో స్పెషల్ ఏంటంటే, వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తే మన ఎస్ఎస్ ఫుడ్ కోర్ట్లో ఒక చిన్న షూటింగ్ జరిగిందనమాట. చిన్న షూటింగ్కి ఇంత సంతోషపడుతున్నాం ఏంటి స్వాతి అంటే ఉంటుంది కదా. అంటే ఇంతకుముందు మనల్ని షార్ట్ ఫిల్మ్కి షూటింగ్ కోసం అని చెప్పి అడిగారు. ఇప్పుడు ఇది షూట్ అనమాట. అది కూడా ఒక గుడ్, అంటే నా మనసుకి తగ్గట్టు ఒక మంచి విషయానికి జరిగింది ఫస్ట్ షూటింగ్ అనేది. నాకు చాలా బాగా అనిపించింది. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అండ్ వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇక్కడ రిసెప్షన్ అండ్ ఆఫీస్కి బ్లర్ షీట్ వేస్తున్నా అనమాట. సో మెయిన్ రిసెప్షన్ ఏంటంటే మెయిన్ రోడ్కు ఉండడం వల్ల ఆఫ్టర్నూన్ టైము ఎండ చాలా ఎక్కువగా పడుతుంది. సమ్మర్లో ఇంకా ఇబ్బంది అవుతుందని చెప్పి అక్కడ బ్లర్ షీట్ వేయించాను. బట్ వేయించానే కానీ నెక్స్ట్ వీక్ ఇంకొక బిగ్ అనౌన్స్మెంట్ రాబోతుంది. సో దానివల్ల మేబీ తీయించాల్సి వస్తుందేమో అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాను. అండ్ ఇక్కడ కావ్య వాయిస్ నేను పెట్టి ఇప్పుడే తీసేశాను. అది కూడా ఎందుకంటే బ్యాక్గ్రౌండ్లో సాంగ్ రన్ అవుతుంది, అది కాపీరైట్ క్లెయిమ్ పడకుండా ఉండుంటే మీరు కావ్య ఒరిజినల్ వాయిస్ వింటే ఇంకా నవ్వుకునే వాళ్ళు అనమాట. ఇక్కడ కర్రీస్ని దాని గురించి చెప్తూ అక్కడ వాళ్ళందరినీ పరిచయం చేస్తుంది. ఇక్కడ మోహన్ తింగరోడు, ఇక్కడ ఝాన్సీ, ఇక్కడ మా కటింగ్ మాస్టర్ సోను అని చెప్పి అలా చెప్తుంది, వాయిస్ చేంజ్ చేసి అనమాట. సో ఇక్కడ ఇంటి వంటలో ఈరోజు స్పెషల్స్ ఏంటో మీకు వీడియోలో చూపిస్తుంది. రోటి పచ్చడి చాలా బాగుంటుంది. రోటి పచ్చడి ఎందుకు బాగుంటుంది అంటే ఇంట్లో అయినా మనము మెత్తగా చేస్తామేమో కానీ మా ఇంటి వంటలో మాత్రం ఖచ్చితంగా రోటి పచ్చడి కొంచెం రోట్లో దంచినట్టే ఉంటుంది. ఆ టేస్ట్ మాత్రం తింటే ఖచ్చితంగా పల్లెటూరులో టేస్ట్ చేసినట్టే ఉంటుంది. స్పైసెస్ కూడా చాలా మైల్డ్గా ఉంటాయి. అండ్ ఇవాళ వచ్చేసి నేను Agaro Grand Egg Boiler and Poacher గురించి చూపిస్తున్నాను. ఇది మనకి 2 in 1 అనమాట. అంటే ఎగ్ బాయిలర్ లాగా యూజ్ చేసుకోవచ్చు, ఎగ్ పోచర్ ఆమ్లెట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. వితౌట్ ఆయిల్, ఆయిల్ జస్ట్ ఇలా బ్రష్ చేసుకొని మనము యూజ్ చేసుకోవచ్చు. దీంతో ఇది మనకి రీజనబుల్గానే వచ్చేస్తుంది. 999 పడుతుందేమో కాస్ట్, అమెజాన్లో ఉంటుంది. దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. వర్కింగ్ ఉమెన్కి డైలీ ప్రోటీన్ తినాలి, డైలీ ఎగ్స్ తినే వాళ్ళకి జస్ట్ అలా ఎగ్స్ పెట్టేసి మంచిగా మనము చేసుకోవచ్చు అనమాట. నేను ఫుడ్ కోర్ట్లోకి ఒకటి ఆర్డర్ చేశాను ఇప్పుడు, ఎందుకంటే అక్కడ డైలీ ఎగ్ బాయిల్ కర్రీ చేసేటప్పుడు ఎగ్స్ బాయిల్ పెట్టడం కోసం అని చెప్పి గ్యాస్ వేస్ట్ చేస్తుంటే నాకు బాధ అవుతుంది. ఎందుకంటే కమర్షియల్ గ్యాస్ ఒక్కొక్క సిలిండర్ 2000 కాస్ట్ పడుతుంది. అలాంటప్పుడు కొంచెం ఇలాంటివి యూజ్ చేయాలి, తప్పదనమాట. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వాళ్ళకి ఏంటంటే మాస్టర్స్కి వాళ్ళకున్న హడావిడికి వాళ్ళు కుక్కర్లో పెట్టండి ఇట్లా చెప్తే వినరు, వాళ్ళ హడావిడి వాళ్ళదే ఉంటుంది, పాపం వాళ్ళని ఏం అనడానికి లేదు. సో అందుకే ఇలాంటి ఎగ్ బాయిలర్ ఒకటి పెడితే వాళ్ళకి ఎగ్స్ బాయిల్ చేసుకోవాలనుకున్నప్పుడు టైం సేవింగ్ లాగా యూజ్ అవుతుంది ఇది మనకి. సో మనము ఎగ్ డైరెక్ట్గా అందులో వేసేయచ్చు, లేదా ఆమ్లెట్ లాగా మొత్తం అన్నీ మిక్స్ చేసుకొని ఓట్స్ కూడా వేసుకొని ఇంకా అందులో వెజ్జీస్ ఎక్కువ యాడ్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. ఇలా పిల్లలు నార్మల్ బాయిల్డ్ ఎగ్ తినరు అనుకున్న వాళ్ళకి ఇలా మనం పోచ్డ్ ఎగ్ లాగా చేసి ఇచ్చేయచ్చు. అది మీరు ఎంతసేపు కావాలో అంతసేపే బాయిల్ చేసుకోవచ్చు. నేనైతే కంప్లీట్గా హార్డ్ బాయిల్డ్ ఎగ్గే తినగలను, హాఫ్ బాయిల్ అయిన ఎగ్ నేను అస్సలు తినలేను, నాకు ఆ స్మెల్ అస్సలు నచ్చదనమాట. కానీ కొంతమంది హాఫ్ బాయిల్డ్ ఎగ్ని కూడా ఇష్టపడి తింటారు. సో ఇందులో మనం పెట్టేస్తే ఒక్కటేసారి 8 ఎగ్స్ బాయిల్ అవుతాయి. అదే పోచ్ ఎగ్స్ అయితే కనుక మనకి 4 ఎగ్స్ అవుతాయి అనమాట. ఇంక ఇలానే కాకుండా ఇందులో మనము వెజిటేబుల్స్ స్టీమ్ చేసుకోవచ్చు, స్వీట్ కార్న్ స్టీమ్ చేసుకోవచ్చు. 3 బాయిలింగ్ మోడ్స్ ఉంటాయి. స్టెయిన్లెస్ స్టీల్ బాడీ తోటి ట్రాన్స్పరెంట్ లిడ్ వచ్చేసింది. 500 వాట్స్ అనమాట. మనకి ఈజీగా అంటే వాటర్ కెపాసిటీ వాళ్ళే ఇస్తారు, ఒక చిన్నది, దాంతో మనం వాటర్ పోసుకోవచ్చు. ఆమ్లెట్ కూడా ఇంత పొంగదేమో, అంత మంచిగా అంటే ఆవిరికి వచ్చింది. సో దీన్నే డైరెక్ట్ మనం ఇట్లా కట్ చేసి పన్నీర్ లాగా ఎగ్ తోటి కర్రీ చేసుకోవచ్చు, టొమాటో గ్రేవీలోనో లేకపోతే ఇట్లా ఆనియన్ కాజు ఇట్లా గ్రేవీ వేసుకొని అలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేద్దాం ఈసారి, నేను కూడా ట్రై చేసి వీడియో షేర్ చేస్తాను మీకు. సో ఇలా మంచిగా ఆయిల్ లేకుండా మంచిగా పొంగిన ఆమ్లెట్ తినాలి అనుకుంటే కనుక ఈ పోచర్ మనకి చాలానే యూజ్ అవుతుంది. ఇందులోనే మనకి 7 ఎగ్స్ బాయిలర్ కూడా ఉంది, కానీ ఈ 8 ఎగ్స్ బాయిలర్ కాస్ట్ చాలా రీజనబుల్. సో దీని లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేసేయండి. సో ఈరోజు మా ఫుడ్ కోర్ట్లో జరిగిన హడావిడి కొంచెం వాయిస్ పెడతాను, కొంచెం వాయిస్ ఓవర్ ఇస్తాను, చూసేయండి.
మా దగ్గర ఇప్పుడు ఏదో జరుగుతుందనేది మాకు కూడా తెలీదు. ఇక్కడ చూడక్క, చూడు మమ్మల్ని మ్యాచింగ్ ఎందుకంటే నువ్వు తెల్లదాన్ని నేను కర్రదాన్ని.
లైట్ పడుతుంది అందుకే నీ ఫేస్ మీద షేడ్ వస్తుంది.
ఓహో, ఒక నిమిషం ఆగు. ఇప్పుడు తెల్ల కర్రే.
సో ఫుడ్ కోర్ట్లో Shooting జరిగిందని చెప్పాను కదా నిన్న, అంటే మండే ఈవినింగ్ ఇది. సో మండే ఈవినింగ్ ఒక చిన్న Flash Mob జరిగిందనమాట. ఈ Flash Mob కూడా దేనికి అని అంటే ఒక మంచి కాజ్ కోసం, అంటే ఒక అవేర్నెస్ కోసము చేశారు. సో ఇది మన పక్కనే ఉన్న డాన్స్ క్లాస్ వాళ్ళే, డాన్సర్సే వీళ్ళందరూ Flash Mob చేశారు. చాలా మంచిగా అనిపించింది. పిల్లలందరూనేమో బ్యాక్ సైడ్ అంటే Flash Mob వాళ్ళు Shooting చేసుకుంటున్నారనమాట. వాళ్ళు ఒక యాడ్ లాగా చేస్తున్నారు. ఆ యాడ్ కోసం వాళ్ళు ఒక 5 ప్లేసెస్ లాగా చూస్ చేసుకొని, అంటే ఒక స్టేడియంలో ఒకటి, మాల్స్ దగ్గర అట్లా చేశారు. సో వాళ్ళకేంటంటే షాపింగ్ మాల్స్లో పర్మిషన్ ఇవ్వలేదంట పాపం. వాళ్ళేమో Shooting చేసుకోవడం కోసం ఢిల్లీ నుంచి ప్లాన్ చేసుకొని ఒక టీం వచ్చారు.
సో వాళ్ళకి ఇంకా అక్కడ పర్మిషన్ లేక వాళ్ళు చాలా ఇబ్బంది పడితే ఇంకా మన ఫుడ్ కోర్ట్ దగ్గరకు వచ్చి వాళ్ళు ఇలా షూటింగ్ అయితే చేసుకున్నారు. సో చూస్తున్నారు కదా, ప్రజా హైదరాబాద్ అని చెప్పి హక్కు అనే ఒకటి. అండ్ మీకు అది వీడియోలో కనిపిస్తే కనుక వెబ్సైట్లోకి వెళ్ళి చూడండి, మన హక్కు మన హైదరాబాద్ అని చెప్పి వాళ్ళు ఒక గుడ్ కాజ్ కోసం ఇదంతా చేస్తున్నారు. నాకైతే కంప్లీట్గా అస్సలు ఐడియా లేదు, బట్ వాళ్ళు చేసుకుంటున్నారు, నేను అది చూసా అనమాట అంతే. సో మన ఫుడ్ కోర్ట్లో అయితే ఈ చిన్న ఫ్లాష్ మాబ్ షూటింగ్ అయితే జరిగింది. అది కూడా వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ కోసం అనమాట. హ్యాపీగా అనిపించింది. అది చిన్నదైనా పెద్దదైనా ఏదో ఒకటి మనకు మంచిగా అనిపిస్తుంది కదా. నేను ఇప్పుడే ఫుడ్ కోర్ట్కి వచ్చాను. డైలీ ఏమవుతుందంటే డైలీ వీడియో షేర్ చేయడం వల్ల అప్పుడే ఈవినింగ్ వెళ్ళాల్సి వస్తుంది. నేను డే టైంలో అస్సలు ఉండట్లేదు. సో ఈవినింగ్ మాత్రం వెళ్తున్నా. అది కూడా ఇంకా మిగిలినవి ఒక క్యాటరింగ్ ఉందన్నమాట ఈరోజు. ఆ క్యాటరింగ్ చూసుకోవడం కోసం దానికోసం అని చెప్పి వెళ్ళాం. ఇంకా పిల్లలందరూ కూడా ఫుల్ ఎంజాయ్ చేశారు కదా. సో నిన్న మండే చాలా బిజీగా ఉంది ఫుడ్ కోర్ట్ అంతా. ఎందుకంటే వాళ్ళు పిల్లలందరి కోసం అని చెప్పి మోమోస్, శాండ్విచ్, మ్యాగీ, అలానే బ్రెడ్ ఆమ్లెట్ ఇవన్నీ ఆర్డర్ ఇచ్చారు. అండ్ ఇంటి వంట కూడా కొంచెం మంచిగా అయిందనమాట. మండే నార్మల్గా కొంచెం డల్ ఉంటుంది, బట్ నిన్న మండే కూడా చాలా అంటే చాలా బిజీగా ఉంది ఫుడ్ కోర్ట్ అంతా. నాకు ఇట్లా వెళ్ళిన ఒక 2 నిమిషాలకే ఫుల్ హడావిడి హడావిడి కన్ఫ్యూజన్. ఒక పక్క క్యాటరింగ్ వాళ్ళు వచ్చి మాట్లాడడం, ఒక పక్క ఈ ఫ్లాష్ మాబ్, ఒక పక్క లోపల వర్కర్స్ తోటి ఏదో ఒక పంచాయతీ. నిన్నంతా ఇలానే హడావిడి హడావిడిగా సరిపోయింది. నేనైతే ఫస్ట్ టైం ఫ్లాష్ మాబ్ చూస్తున్నా. మీలో ఎంతోమంది ఫ్లాష్ మాబ్ని అట్లా చాలాసార్లు చూసాం అన్న వాళ్ళు డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. జనరల్గా ఈ ఫ్లాష్ మాబ్స్ లాంటివి ఏంటంటే ఢిల్లీ, ముంబై, బెంగళూరు ఇలాంటి ప్లేసెస్లో ఒక మంచి గుడ్ కాజ్ కోసము చాలామంది జనాల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం చాలా ఎక్కువగా అక్కడ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు హైదరాబాద్లో కూడా ఒక 2 ఇయర్స్గా చాలా ఎక్కువగా ఈ ఫ్లాష్ మాబ్స్ ఎక్కువగా కాలేజెస్లో చేస్తూ ఉంటారు. బట్ ఇప్పుడు ఏమైందంటే మాల్స్లో మెయిన్ ఎక్కడైతే చాలా పబ్లిక్ ప్లేసెస్లో ఎక్కువ మంది ఉంటారో అలాంటి ప్లేసెస్లో ఫ్లాష్ మాబ్స్ జరుగుతున్నాయి అనమాట. అది కూడా ఒక మంచి రీజన్, ఒక మంచి కాజ్ కోసం జరుగుతూ ఉంటాయి చాలా వరకు, అంటే జనాల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం. మీలో ఎంతమంది ఫ్లాష్ మాబ్ మేము చాలాసార్లు చూసాము, ఈ రీజన్ కోసం చూసాము చేయడము అనేది డెఫినెట్గా నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఫ్లాష్ మాబ్ అనగానే అక్కడ ఎంత ఎక్కువ క్రౌడ్ ఉన్న ప్లేసెస్నే సెలెక్ట్ చేసుకుంటారు వాళ్ళు డెఫినెట్గా. అలాంటి ప్లేస్లో ఏమవుతుందంటే చాలా ట్రాఫిక్ ఆగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు చాలా వరకు వీళ్ళకి ఏం పని లేదా, రోడ్డు మీద ట్రాఫిక్ మొత్తం ఆగిపోయిందని చెప్పి చాలామంది తిట్టుకుంటూ ఉంటారు. బట్ దాని వెనుక ఒక మంచి రీజనే ఉంటుంది. జనరల్గా మనుషులకంటే మనకి టైం ఈ మధ్య చాలా తక్కువ అయిపోయింది. అదే పెళ్ళికైనా, మన ఇంట్లో ఫంక్షన్కైనా, లేకపోతే దేనికైనా సరే మ్యాక్సిమం ఇలా ఇలా వెళ్ళామా అలా వచ్చామా తప్పించి మనకు అక్కడ టైం స్పెండ్ చేసే టైం లేదు. పిల్లల స్కూల్స్, కాలేజెస్ లేకపోతే మన పనులు, ఇంకా మనకున్న బిజీ బిజీ పనుల వల్ల మనం ఎక్కువగా దేనికి టైం కేటాయించలేకపోతున్నాం. బట్ ఏంటంటే ఈ రెస్టారెంట్స్కి, ఫుడ్ కోర్ట్స్కి, డ్రైవిన్స్కి, మాల్స్కి మాత్రం మనం టైం తీసుకుని మన పిల్లలతో టైం స్పెండ్ చేయడం కోసమైనా వెళ్తాం కాబట్టి ఇలాంటి ప్లేసెస్ చూస్ చేసుకొని, సెలెక్ట్ చేసుకొని వాళ్ళు చేస్తున్నారు. సో వీళ్ళందరూ డాన్సర్సే, చేస్తుంటే భలే అనిపించింది చూడ్డానికి. సో పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా పిల్లలు ఎంజాయ్ చేసిన తర్వాత వాళ్ళందరికీ, అక్కడ వచ్చిన వాళ్ళందరికీ, వీళ్ళు ఫ్లాష్ మాబ్ చేసిన వాళ్ళకి వీళ్ళందరికీ చక్కగా ఫుడ్ ఇప్పించారనమాట. చూస్తే భలే మంచిగా అనిపించింది. సో కొంచెం సేపు నాకు ఇట్లా భయం భయం ఏంటంటే ట్రాఫిక్ ఏమన్నా ఇబ్బంది అవుతుందా అని చెప్పి కొంచెం భయపడ్డాను. కానీ మాకు పార్కింగ్ ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో వాళ్ళు షూటింగ్ కంప్లీట్ చేసేసుకున్నారు. సో ప్రాబ్లం ఏమీ లేదు. సో చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ వీక్ ఏదైతే బిగ్ అనౌన్స్మెంట్ ఉందో అని నేను చెప్పానో అది మీరు డెఫినెట్గా ఎవరైనా గెస్ చేయగలిగితే నాతో డెఫినెట్గా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అండ్ ఇది ఇవాల్టి వీడియో, మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి she Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.